ఇది నాకు కూడా ఇప్పటి వరకు కనపడలేదు. రెడ్గా ఉంది కదా, ఇప్పుడే చూసాను నేను. ఓకే, వావ్, యాక్చువల్లీ సీజన్ అయిపోయింది. అది ఇవాళ మధ్యాహ్నమే పెట్టిందండి కన్నం ఉడత. ఇప్పుడు అది ఇంకొక 4 రోజులు ఫీస్ట్ దానికి. సో అది వదిలేద్దాము, ఇంకొకటి కోద్దాం. అందదు కదా అన్నారు ఈయన, అది అందవులే బయటికి కదా అని. వాటికి ఏంటి ఎలాగైనా తినేస్తాయి. ఇయర్ అయితే బాగా కాసినాయి అండి. ఏమనిపిస్తుందంటే కింద కాయని నేను చూడలా, పైదాన్ని అది తినేసినా పర్వాలేదు అనుకున్నాం కదా మనం, పోన్లే అని. సో నాకు అది మిరాకిల్గా కింద కనపడింది. అయితే రోజు పొద్దున్నే పువ్వులకి ఇలా తిరుగుతూనే ఉంటాను కదా, ఆ కాయ ఇప్పటి వరకు నాకు కనపడలా. సో ఇది నిజంగా ఇంకొక సర్ప్రైజ్ నాకు. ఓకే, మన రెండు మనకు వచ్చేసినాయి, ఇంకో బోనస్ దానికోసం కాసింది.